హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధుకావ్యం ఎపిసోడ్లో మెయిన్ క్యారెక్టర్లైన మాధవ్, మధుకర్, కావ్యాంజలిలు ఎప్పుడు ఎంటర్ అవుతారా అని ఎదురు చూస్తున్నారు కదా. ఈ ఎపిసోడ్ నుండి వాళ్ళ ముగ్గురి మధ్య జరిగే కథ మొదలవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మధుకావ్యం ఎపిసోడ్ నెంబర్ 8లోకి వెళ్ళిపోదామా? ముందు వెనక చూసుకోకుండా రోడ్డుపై పరుగులాంటి నడకతో ఆందోళనగా వెళ్తోంది వాసంతి. సడన్గా ఒక కార్ క్రాసింగ్ దగ్గర వచ్చి ఆమెను గుద్దుకుంది. అంతే, అక్కడికక్కడే వాసంతి పడిపోయింది రక్తపు మడుగులో. సాధారణంగానే రోడ్డుపై ఒక యాక్సిడెంట్ అయింది అంటే అది చూసి అయ్యో అని నోర్లు నొక్కుకున్న వాళ్ళు, అరరే పాపం అని బాధపడేవాళ్లే తప్ప వెంటనే సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అందులోనూ వాసంతి గర్భవతి కూడా కావడంతో ఎవ్వరూ తన దగ్గరకు వెళ్లేందుకు కూడా సాహసించడానికి ప్రయత్నించలేదు. ఇంతలో చుట్టూ గుమగూడిన జనంలో ఒక వ్యక్తి 108కి కాల్ చేశాడు కాస్త మానవత్వంతో. అక్కడ ఎక్కువ మంది జనం ఉండడంతో ఏం జరుగుతుందో అని బైక్పై వెళ్తున్న ఒక వ్యక్తి కంగారు పడుతూ చూశాడు. అరే, నిండు గర్భిణి యాక్సిడెంట్ అయి రక్తపు మడుగులో ఉంటే అందరూ విడ్డూరం చూస్తున్నారా? ముందు త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదండి అంటూ తొందర పెట్టాడు అక్కడున్న వాళ్ళని. ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? అది యాక్సిడెంట్ కేసు, మధ్యలో దూరితే మన మెడకు చుట్టుకుంటుంది. మేమెవరం నీకు సహాయం చెయ్యం, నచ్చితే నీకు నువ్వే చేసుకో అంటూ నిర్దాక్షిణ్యంగా చెప్పాడు వేరొక వ్యక్తి. సరే, మీరెవరూ సహాయం చేయకండి, నేనే ఈమెను తీసుకుని వెళ్తాను హాస్పిటల్కి అంటూ వాసంతిని లేపడానికి ప్రయత్నించాడు. కానీ వాసంతి కళ్ళు బలంగా విప్పడానికి ప్రయత్నిస్తోంది, కానీ కళ్ళు తెరవలేకపోతోంది పూర్తిగా. ఇంతలో అటుగా ఒక కారు రావడం చూసిన ఆ వ్యక్తి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపి, సార్, ఒక ఆమెకు యాక్సిడెంట్ అయింది, చాలా రక్తం పోతోంది, పైగా తను గర్భవతి కూడా, దయచేసి సహాయం చేయండి అంటూ రిక్వెస్ట్ చేశాడు. కారులో వ్యక్తి ఆపడానికి నిరాకరించాడు. కానీ విడిచిపెట్టకుండా తనని బ్రతిమిలాడడానికి ప్రయత్నించాడు వాసంతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటానికి. నేను ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, ఇప్పుడు సహాయం చేయలేను అంటున్న అతని మాటలు వినకుండా బలవంతంగా వాసంతిని నలుగురి చేత తెప్పించి కారులో కూర్చోబెట్టడానికి సిద్ధమయ్యాడు అతను. కారులో వాసంతిని ఎక్కించుచుండగా ఫ్రంట్ సీట్లో ఉన్న చక్రధర్ విసుక్కుంటూ డ్రైవర్తో, ఎవరికో యాక్సిడెంట్ అయితే ఎవరికి ఎక్కువ, అనవసరంగా నా వాల్యుబుల్ టైం వేస్ట్ చేస్తున్నారు, అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాలి, ఈ నస త్వరగా వదిలించుకుని నువ్వు మీటింగ్ అయ్యే దగ్గరికి రా, నేను వేరే క్యాబ్లో వెళ్తాను అని చెప్పి కారు దిగిపోయాడు చక్రధర్. కారు దిగుతున్న చక్రధర్ కాస్త చూచాయిగా కనిపించాడు వాసంతికి. అంతే, ఆ తర్వాత ఏం జరుగుతోందో కూడా ఆమెకు తెలియలేదు. పూర్తిగా స్పృహ కోల్పోయింది. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోనీయండి చెప్పాడు ఆ వ్యక్తి ఫ్రంట్ సీట్లో కూర్చుంటూ. డ్రైవర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా వాసంతి ఫోన్ రింగ్ అయింది. తన బ్యాగ్లో ఉన్న ఫోన్ మళ్ళీ మళ్ళీ రింగ్ అవ్వడంతో బ్యాగ్ ఓపెన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు ఆ వ్యక్తి.
వాసంతమ్మ, ఈరోజు క్యారేజ్ బాక్స్ తీసుకుని వెళ్ళడమే మర్చిపోయారు, నేను ఆఫీస్కి వచ్చి ఇచ్చేయనా అంటూ అవతల ఒక పెద్దావిడ మాటలు వినిపించాయి అతనికి. హలో అంటూ అతని గొంతు వినిపించగానే షాక్ అయింది వాసంతి దగ్గర ఉండే పెద్దావిడ కాంతమ్మ. ఎవరు మీరు? మా మేడం గారి ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అంటూ అడిగిందామె ఆశ్చర్యంగా. నా పేరు మోహన్, నేను ఆఫీస్కి వెళ్తుండగా ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆవిడ చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, అందుకే హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను. వీలైతే మీరు ఆశా హాస్పిటల్కి వచ్చేయండి. తనకు సంబంధించిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ఈ విషయం వాళ్ళకి కన్వే చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మోహన్. ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశానికి ఆశా హాస్పిటల్ దగ్గర కావడంతో డ్రైవర్ కార్ అదే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. వెంటనే వాసంతిని దింపి స్ట్రక్చర్పై తీసుకుని వెళ్లారు లోపలికి. వాసంతిని చెక్ చేసిన డాక్టర్ అక్కడే ఉన్న మోహన్ని చూసి, చూడబోతే ఇదేదో యాక్సిడెంట్ కేసులా ఉంది, పోలీసులు రాకుండా ట్రీట్మెంట్ చేయడం జరగదు, అనవసరంగా రిస్క్ మంచిది కాదు అన్నారు. ఏంటి డాక్టర్ మీరు మాట్లాడేది? బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి కూడా మీరు ఇలా మాట్లాడొచ్చా? అయినా గవర్నమెంట్ ఎన్నో ఆప్షన్స్ పెట్టింది కదా డాక్టర్. యాక్సిడెంట్ అయిన వ్యక్తిని వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వాలి అన్న రూల్ కూడా పెట్టింది కదా. మరి మీరెందుకు ఇంకా ఆలోచిస్తున్నారు? ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ అడిగాడు మోహన్ కాస్త ఆవేశంగా. వెంటనే ట్రీట్మెంట్ మొదలుపెట్టండి, పరిస్థితి చేయి దాటిపోయే వరకు వెయిట్ చేయొద్దు ప్లీజ్. నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి స్టేషన్ నుండి మీకు ఫామ్ తీసుకుని వస్తాను అన్నాడు మోహన్. ఇంతకీ మీరెవరు అన్న డాక్టర్తో, నేను ఈ అమ్మాయికి అన్నయ్యని, తను మా చెల్లెలే, కాబట్టి ప్లీజ్ డాక్టర్ మీ ట్రీట్మెంట్ మొదలుపెట్టండి అన్నాడు మోహన్. సరే అయితే మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి రండి, ఈలోగా మేము ట్రీట్మెంట్ చేస్తాం. తర్వాత మీరు అమ్మాయి అన్నయ్య అన్నారు కాబట్టి తన భర్తను రమ్మనండి. డాక్టర్ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, ఆలస్యమైతే వాసంతి ప్రాణాలకే ప్రమాదమని, తన భర్త లేరు, చనిపోయారు అని చెప్పాడు మోహన్. తనకి సర్జరీ చేయడానికి కావలసిన పేపర్స్ మీదైతే మీరు సంతకం పెట్టండి అని డాక్టర్ చెప్పడంతో సరే అని ఒప్పుకున్నాడు మోహన్. క్షణంలో సంతకాలు జరిగిపోయి వాసంతిని ఐసీయూలోనికి తీసుకుని వెళ్లారు. వాసంతి దగ్గర ఉండే ఆయాకం వెల్విషర్ అయిన కాంతమ్మ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చింది. వాసంతి గురించి రిసెప్షన్ దగ్గర తెలుసుకుని చూసేందుకు వెళ్ళింది. వస్తున్న దారిలోనే విషయం చెప్పాలని ప్రశాంతికి కాల్ చేసింది. కానీ తనకి కాల్ కలవకపోవడంతో ఇంకాస్త టెన్షన్ ఎక్కువైంది కాంతమ్మలో. అప్పటికే ఆపరేషన్ పూర్తయింది. లోపలికి వెళ్ళి వాసంతిని చూసేందుకు ప్రయత్నించింది కాంతమ్మ. కాంతమ్మను చూసిన వాసంతి కాస్త ఓపిక తెచ్చుకుని లేచి దగ్గరగా రమ్మనమని సైగ చేసింది. అప్పటికే కాంతమ్మకు డాక్టర్ విషయం మొత్తం చెప్పారు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో తనకు తలకు బలమైన దెబ్బ తగలడం, తరువాత తీవ్రంగా రక్తం పోవటం వల్ల ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. కానీ తల్లిని కాపాడలేకపోయాం. ఆమెకు ఒక ఆడపిల్ల పుట్టింది. తను సేఫ్గా ఉంది. తనను మాత్రం బ్రతికించగలిగాం. ఆ తల్లిని బ్రతికించడం కష్టం. చివరిసారిగా మీ వారందరినీ పిలిచి చూడమని చెప్పండి అని డైరెక్ట్గా చెప్పారు డాక్టర్. ఆ మాట వింటూనే సముద్రంలో కెరటాలు ఆగిపోయినట్లు, ఎగిరే పక్షులు కిందకి జారిపోతున్నట్టు, భూమి బద్దలై పాతాళంలోకి దిగిపోతున్నట్లుగా అనిపించింది కాంతమ్మకు. వాసంతితో కాంతమ్మ పరిచయం తక్కువే అయినా ఎంతో అభిమానంగా ఆప్యాయంగా చూసే వాసంతికి కన్నతల్లి కంటే ఎక్కువగా మారిపోయింది కాంతమ్మ. అందుకే వాసంతి పరిస్థితి చూసి తన మనసు తట్టుకోలేకపోతోంది. డాక్టర్ చెప్పిన నిజాన్ని అస్సలు నమ్మలేకపోతోంది. అందుకే అడుగు ముందుకు పడటం లేదు కాంతమ్మకు. కానీ వాసంతి మాత్రం మళ్ళీ తనను దగ్గరగా రమ్మనమని పిలిచింది. తనని అలా చూస్తూ ఉంటే బాధతో గుండెలు మెలిపెట్టినట్టుగా అనిపించాయి కాంతమ్మకు. అప్పటికే వాసంతి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తను మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతోంది. అందుకే పరుగున వాసంతి దగ్గరకు వచ్చింది కాంతమ్మ. వాసంతి పక్కనే ఉన్న పాపను చేతుల్లోకి తీసుకుంది. పాపని చూసి వాసంతికి ఎంతో సంతోషంగా అనిపిస్తున్నా త్వరలోనే తనను విడిచి దూరంగా ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అన్న విషయం గుర్తుకు వచ్చి బాధతో మనసంతా నిండిపోయింది. కాంతమ్మ, పాప ప్రస్తుతం చాలా ఆపదలో ఉంది. నువ్వే కాపాడాలి. నా బిడ్డని నీకు అప్పగిస్తున్నాను. తను ఎలా అయినా సంతోషంగా పెరగాలి, ఆనందంగా ఉండాలి. అలా ఉంచుతానని మాట ఇవ్వవా అంది వాసంతి. కాంతమ్మ బాధపడుతూనే, నీకేం కాదమ్మా, నువ్వు బ్రతుకుతావు, ఖచ్చితంగా నీ పాపతో నువ్వు సంతోషంగా జీవిస్తావు. నా మాట నమ్ము. నీ బిడ్డను నేనే చూసుకుంటాను, చక్కగా చూసుకుంటాను. కానీ నువ్వు మాత్రం ఇలా మాట్లాడుకు వాసంతమ్మ అంటూ బాధగా చెప్పారు కాంతమ్మ. నీ బిడ్డకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది అని కూడా మాట ఇచ్చింది వాసంతికి. పాప ఇక్కడే ఎక్కువసేపు ఉండడం అస్సలు మంచిది కాదు కాంతమ్మ, దానిని బ్రతకనివ్వరు, తీసుకుని వెళ్ళిపోవా ప్లీజ్ అని బ్రతిమలాడింది వాసంతి.
అసలు ఏమైంది వాసంతమ్మ, ఎందుకింత కంగారు పడుతున్నావు? పాపకు ఆపదంటున్నావేంటి అంటూ అడిగిన కాంతమ్మతో రహస్యంగా కాసేపు మాట్లాడింది వాసంతి. దాంతో విషయమంతా అర్థం చేసుకుంది కాంతమ్మ. ప్రస్తుతం తన ముందున్న కర్తవ్యం ఆ పాపను జాగ్రత్తగా కాపాడటమే. 9 నెలలుగా తనతో సహవాసం చేస్తూ పొత్తిళ్లలో ఉన్న బిడ్డ తొలి స్పర్శ ఆస్వాదించకుండానే దూరం చేసుకుంటున్నందుకు కన్నపేగు తట్టుకోలేకపోతోంది. కానీ ఆ బిడ్డ అయినా బ్రతకాలి అన్న ఆరాటం వాసంతి మనసుని దృఢంగా మార్చేశాయి. అందుకే మనస్ఫూర్తిగా ఆ పసిగుడ్డును గుండెలకు హత్తుకుని గట్టిగా ముద్దు పెట్టుకుంది వాసంతి. తరువాత అయిష్టంగానే పాపను కాంతమ్మ చేతిలో పెట్టింది. కాంతమ్మ, ప్లీజ్ త్వరగా పాపను తీసుకుని వెళ్ళు అంటూ మళ్ళీ కాసేపు ఆపి తన మెడలో ఉన్న ఒక చైన్ తీసి పాప మెడలో వేసింది. కాంతమ్మ, పాపకు కావ్యాంజలి అని పేరు పెట్టవా? తను ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఎదగాలి అంటూ పాప మీదే చేయి ఉంచి వెనక్కు బెడ్పై వాలిపోయింది వాసంతి. ఎంత లేపడానికి ప్రయత్నించినా వాసంతి లేవలేదు. ఇంతలో గదిలోకి ఎవరో వస్తున్నట్లు అలికిడి వినిపించి పాపని పట్టుకుని పక్కనే ఉన్న డోర్ నుండి బయటకు పారిపోయింది కాంతమ్మ. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తను హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయి ఎలా ఉందో చూడడానికి వచ్చాడు మోహన్. కానీ అప్పటికే ఆమె చనిపోయి ఉండడం, పక్కన బయట కూడా ఎవరూ లేకపోవడం చూసి డాక్టర్ని పిలిచాడు. సారీ మోహన్ గారు, మీ చెల్లెల్ని బ్రతికించలేకపోయాం. తనకు ఆడపిల్ల పుట్టింది, తను మాత్రం సేఫ్గా ఉంది అన్నారు డాక్టర్. ఇప్పుడే మీకు సంబంధించిన ఒక ఆమె వచ్చి పాపని పట్టుకున్నారు అని డాక్టర్ చెప్పడంతో ఆ అమ్మాయితో పాటు ఆవిడ కూడా కనిపించకపోవడంతో అందరిలో ఆశ్చర్యం, ఆందోళన కలిగాయి. హాస్పిటల్ అంతా వెతికినా కూడా పాప కనిపించలేదు. చేసేదేం లేక నిరాశగా వెనక్కు వచ్చాడు మోహన్. ఏంటిది మోహన్, మీ సొంత చెల్లెలు అన్నారు, ఎవరో తనకు అమ్మ అని చెప్పి వచ్చారు, తనకు మీకు సంబంధం లేదా? అంటే మీరు అబద్ధం చెప్పారా అన్నారు డాక్టర్ ఆవేశంగా. అప్పుడు మోహన్ ఇక విషయం దాచడం మంచిది కాదని జరిగిన విషయమంతా వివరంగా చెప్పాడు. పోనీ తన వాళ్ళకి కాల్ చేద్దామంటే వాసంతి ఫోన్ కూడా కనిపించలేదు. పాప ఏమైందో తెలియదు. అందుకే తరువాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ దగ్గరుండి తనే జరిపించాడు. ఏ జన్మలో చేసుకున్న రుణమో ఈ జన్మలో నీ చివరి క్షణాలు నా చేతుల మీదుగా జరిపిస్తున్నాను. నీ పాపను మాత్రం కాపాడలేకపోయినందుకు నన్ను క్షమించమ్మా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు మోహన్. పాపను ఎలా అయినా కాపాడాలని కాంతమ్మ తనను తీసుకుని పారిపోయింది. తను ఇంటికి చేరే సమయానికి ఇంటి ముందు పోలీస్ వ్యాన్ కనిపించింది. అది చూసి భయంతో బిత్తరపోయింది కాంతమ్మ. అక్కడి నుండి పరిగెడుతూ ముందుకు వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళాలో, పాపని ఎక్కడ దాచిపెట్టాలో కూడా తెలియటం లేదు ఆమెకు. ఎవరో ఆమెను వెంబడిస్తున్నట్టుగా అర్థం అవుతోంది. కానీ అది ఎవరో ఎంత ప్రయత్నించినా కనిపించటం లేదు.
భయపడుతూ వయసు మళ్ళిన తన ప్రాణం కన్నా ఇప్పుడే భూమి మీదకొచ్చిన ఆ పసికందు ప్రాణాన్ని కాపాడమే తన లక్ష్యంగా పెట్టుకుంది కాంతమ్మ. అందుకే తనకు ఏమైనా పర్వాలేదు, వాసంతి చనిపోతూ తన దగ్గర తీసుకున్న మాట నిజం చేయాలి అనుకుంది. అందుకే బిడ్డను విడిచిపెట్టకుండా బిడ్డతోనే వెళ్తోంది. ఇక కాంతమ్మలో శక్తి నశించుకుపోతోంది. కానీ తన కాలు అడుగు ఆపితే ఆ చిట్టిపాప ప్రాణం పోతుందేమో అనే భయం, తనని వెంబడిస్తున్న మనుషులు ఎవరో తెలియక కష్టంగా బిడ్డను కాపాడాలి అనుకుని ఇంకాస్త ముందుకు వెళ్తోంది. చుట్టూ చిమ్మ చీకటి, పైనుండి వర్షం మొదలైంది. అందుకే ఒక ఇంటి కాంపౌండ్లోకి దూరి అక్కడ పేపర్పై, ఈ పాప ఆపదలో ఉంది, దయచేసి రక్షించండి, తన పేరు కావ్యాంజలి, పాప మెడలో ఉన్న చైన్ తన తల్లి గుర్తు, పాప పెద్దయ్యాక ఖచ్చితంగా ఈ మాట చెప్పండి అని రాసిపెట్టి అక్కడే ఒక చెట్టు కింద పాపని పడుకోబెట్టి తనపై వర్షం పడకుండా పక్కనే ఉన్న రేకులు అడ్డుగా సెట్ చేసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది కాంతమ్మ. తన చేతిలో బిడ్డ ఉంది అన్నట్లు నమ్మించడానికి కావాలనే ఒక ఇటుకని చంటి బిడ్డలా గుడ్డలో చుట్టి పట్టుకుని మళ్ళీ పరిగెత్తడం మొదలుపెట్టింది. కొంత దూరం వెళ్ళేసరికి వెనక నుండి ఒక జీప్ వచ్చి గట్టిగా గుద్దింది కాంతమ్మను. అంతే, తన చేతిలో ఉన్న రాయి దూరంగా ఎటో ఎగిరిపోయింది. కాంతమ్మ అక్కడే పడి క్షణాల్లో లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఒక్కసారిగా ఉరిమిన పెద్ద ఉరుముతో గట్టిగా ఏడుపు మొదలుపెట్టింది పాప. అప్పుడే గేట్ తీసుకుని లోపలికి వస్తున్న ఒక పెద్ద ఆయన చంటిబిడ్డ ఏడుపు విని అటువైపుగా వెళ్ళాడు. రేకుల కింద ఉన్న నేలపై పడుకోబెట్టిన పాపను చూసి పట్టుకుని తన చేతుల్లోకి తీసుకుని లోపలికి పరుగుపెట్టాడు. అది ఒక అనాథ ఆశ్రమం. ఎంతోమంది నిరాశ్రయులు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉండే ప్రదేశం. అందుకే ఈ పాపను కూడా అక్కడే చేర్చుకున్నారు ఆ పెద్ద ఆయన. తన బట్టల్లో పెట్టిన లెటర్ చూసి తన పేరు కావ్యాంజలి అని, తన దగ్గర ఉన్న చైన్ తన అమ్మ గుర్తు అనే రికార్డుల్లో రాసుకున్నారు. 2 రోజుల తరువాత ఆ ఆశ్రమంలో ఉన్న పిల్లలందరినీ విజయవాడలో ఉన్న మదర్ తెరిసా ఫౌండేషన్కి తరలించారు. కావ్యాంజలిని కూడా అక్కడికే తీసుకుని వెళ్ళిపోయారు. అదండి ఈరోజు మన స్టోరీ. విన్నారు కదా. ఈ రోజుతో మీకు 3 క్యారెక్టర్స్ ఎలా ఎంటర్ అయ్యాయో క్లియర్గా తెలిసిపోయింది. మన కావ్యాంజలి ప్రపంచంతో పోరాడడానికి ఎలా సిద్ధమైందో చూశారు కదండి. ఇక తన బ్రతుకు పోరాటం ఎలా కొనసాగబోతోంది, విధి ఆడే వింత నాటకంలో ఎలా పావుగా మారబోతోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.